Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను కడాయి మష్రూమ్ బిర్యానీ చూపిస్తాను. ఒక్కసారి బిర్యానీ ఇలా ట్రై చేయండి మష్రూమ్తో, చాలా అంటే చాలా బాగుంటుందని మీకు కూడా నచ్చుతుంది. ఇక్కడ వన్ కప్ బాస్మతి రైస్ని ముందుగానే సోక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసుకుంటే సరిపోతుంది. బాగా వాష్ చేసుకొని ఇలా సోక్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ యాడ్ చేసి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోండి. మనం బిర్యానీ స్పైసెస్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నార్మల్ మనం బిర్యానీలోకి ఏ వేస్తామో అవే. ఇందులోనే టూ చిల్లీస్ హాఫ్ కట్ చేసుకోండి, అవి యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనా, కొత్తిమీర and one spoon ginger garlic paste and half lemon squeeze చేసుకొని జ్యూస్ యాడ్ చేసుకోండి. అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ఆ వాటర్ టేస్ట్ చూస్తే సాల్ట్ వాటర్ లాగా ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది సాల్ట్ అంతా రైస్కి. ఇవన్నీ బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో మనం సోక్ చేసుకున్న రైస్ని యాడ్ చేసేసుకొని ఇది నైంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోండి. రైస్ కుక్ అయ్యే లోపల ఇప్పుడు మనం ఈ బిర్యానీలోకి మష్రూమ్ గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం. సో ముందుగా ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ రోస్ట్ చేసుకున్న ఆయిల్లోనే ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోండి. కొన్ని స్పైసెస్ అంటే నార్మల్ జీలకర్ర, షాజీరా, లవంగం, దాల్చిన చెక్క, star anise, biryani leaf, green ఇలాచీ, బ్లాక్ ఇలాచీ ఇవన్నీ యాడ్ చేసుకొని ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ రోస్ట్ చేసుకొని యాడ్ చేసుకొని కొన్ని చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. మీరు బ్రౌన్ ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేస్తే మీకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. చిల్లీస్ యాడ్ చేశాక ఇందులోనే కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మీడియం హీట్లో ఇవన్నీ బాగా మగ్గించుకోండి. బాగా మగ్గుతేనే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మంచిగా రోస్ట్ అయ్యాక ఇందులో త్రీ టొమాటోస్ ఇలా చిన్నగా చాప్ చేసుకోండి, అవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంచిగా కుక్ అవ్వాలి. టమాటోస్ మగ్గేటప్పుడే ఇందులో one spoon ginger garlic paste add చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకొని ఇదంతా బాగా కుక్ అవ్వాలి. టమాటోస్ అనేది మంచిగా సాఫ్ట్ అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఆ స్టేజ్ వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అంతా మీరు మీడియం హీట్లోనే చేసుకొని హైలో చేసుకుంటే అది బర్న్ అయిపోయే ఛాన్సెస్ ఉండాలి. సో ఇలా టమాటోస్ అన్నీ బాగా మెత్తగా అయిపోవాలి. అండ్ మీరు ఇక్కడ చూస్తే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. సో ఈ స్టేజ్లో మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. మష్రూమ్ క్వాంటిటీ వచ్చి మీరు ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా మష్రూమ్స్ యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక వన్ మినిట్ మష్రూమ్స్ అనేది మంచిగా రోస్ట్ అవ్వాలి. మష్రూమ్స్ మంచిగా రోస్ట్ అయితే టేస్ట్ బాగుంటాయి. అండ్ ఇందులోనే కొంచెం పసుపు అండ్ టూ స్పూన్స్ కారం, ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత salt and one spoon jeera powder and two spoons dhaniya powder and one spoon biryani masala add చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ బాగా రోస్ట్ అవ్వాలి. ఏవైతే పౌడర్స్ యాడ్ చేసామో మంచిగా కుక్ అవ్వాలి పచ్చివాసన వెళ్ళే వరకు. అండ్ మష్రూమ్స్ కూడా ఒక వన్ మినిట్ రోస్ట్ చేసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. స్లోగా మిక్స్ చేసుకోండి మష్రూమ్స్, లేకుంటే అవి బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇవన్నీ బాగా కుక్ అయిపోయేటప్పుడు ఇందులోనే ఒక వన్ కప్పు పెరుగు యాడ్ చేసుకోండి, గట్టి పెరుగు.
పెరుగు యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా పెరుగు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. పెరుగు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకొని మనం ఏవైతే స్పైసెస్ ఇవన్నీ యాడ్ చేసాం కదా అవన్నీ కలిసేటట్టు, అండ్ ఆల్సో ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కారం ఇంకా ఏమైనా స్పైసెస్ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. పెరుగు యాడ్ చేశాక ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఏదైతే మనం బిర్యానీకి రైస్ పెట్టాం కదా అవి చెక్ చేసుకోండి. ఇక్కడ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి రైస్. ఈ పట్టుకుంటే తెలిసిపోతుంది అవి కుక్ అయిపోయినాయి లేదు. అండ్ అది స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర, చిల్లీస్ యాడ్ చేసుకోండి. And two spoons ghee add చేసుకోండి. ఇది కడాయి మష్రూమ్ బిర్యానీ కాబట్టి గ్రేవీ ఏ దాంట్లో ప్రిపేర్ చేశానో అందులోనే దమ్ పెట్టేస్తాను. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా అవన్నీ టాప్ లేయర్లో యాడ్ చేసేసుకోండి. ఈ రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, ఫుల్గా కుక్ అని అవసరం లేదు. ప్రిపేర్ చేసుకున్న రైస్ అన్ని యాడ్ చేశాక టాప్ లేయర్లో మిల్క్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న మిల్క్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే కలర్ మంచిగా ఉంటుంది. అండ్ మీ ఇష్టం ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని చిల్లీస్ ఇలా మధ్యలో కట్ చేసుకోండి, అవి యాడ్ చేసుకోండి. అండ్ బ్రౌన్ ఆనియన్స్ కొన్ని యాడ్ చేసుకోండి. చిల్లీస్ యాడ్ చేశాక ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఫైనల్గా కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఒక three to four spoons ghee add చేసుకోండి. గీ యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని దానిపైన వెయిట్కి ఏదైనా పెట్టి థర్టీ మినిట్స్లో హీట్లో కుక్ చేసుకోవాలి. అంటే థర్టీ మినిట్స్లో టెన్ మినిట్స్ హైలో పెట్టి రిమైనింగ్ ట్వంటీ మినిట్స్ మీడియం హీట్లో కుక్ చేసుకోండి. కుక్ అయిందో లేదో ఎలా తెలుస్తుందంటే మనకి సైడ్ నుంచి పొగలు అనేది వస్తాయి. అండ్ ఆల్సో మీరు ఏదైనా ఫోర్క్ are spoon పెడితే మీకు స్టిక్ అవ్వదు, అప్పుడు ఇది మంచిగా కుక్ అయిపోయినట్టు. అండ్ ఆల్సో మనకి రైస్ చూస్తే కొంచెం కర్వ్ తిరుగుతాయి, అప్పుడు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు రైస్. చాలా బాగుంటుంది ఇది, తప్పకుండా ట్రై చేయండి. థర్టీ మినిట్స్ తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో అంతే గాయ్స్, ఎమ్మీ అండ్ డెలీషియస్గా ఉండే కడాయి మష్రూమ్ బిర్యానీ ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. అండ్ ఇలా కడాయిలో చేయకుంటే చేయండి, చాలా మంచిగా ఉంటుంది. బిర్యానీ చేయని వాళ్ళు కూడా చేస్తారు, చాలా ఈజీ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి, పక్కా మస్ట్ అండ్ షుడ్గా ఒక్కసారన్నా మీరు ఇలా ట్రై చేసి చూడండి, మష్రూమ్స్తో అదిరిపోతుంది. దీని కాంబినేషన్ వచ్చి సెమీ మష్రూమ్ పెప్పర్ గ్రేవీ, ఇది కూడా అంటే చాలా బాగుంటుంది. కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎవరికైనా కావాలంటే నేను రెసిపీ షేర్ చేస్తాను. సో అంతే, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫైనల్గా కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని యాడ్ చేసుకోండి, అదిరిపోతుంది అంతే. అండ్ మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే చేసుకోండి. నా ఛానల్లో gardening related and cooking related videos వస్తాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.